నమస్తే, నేను మీ ప్రశాంత్. chandrababu నాయుడు గారు చాలా ప్లానింగ్గా అడుగులు వేయబోతున్నాడు. కడపలోనే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయబోతున్నాడు అని చెప్పేసి కూడా వినిపిస్తున్నాయి. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో chandrababu నాయుడు గారు చాలా ప్లానింగ్గా అయితే ఇప్పుడు అడుగులు వేయబోతున్నాడని అయితే చాలా వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కడపలోనే తెలుగుదేశం పార్టీ ఎగరేయబోతున్నాడని చెప్పేసి కూడా చాలా వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు కడపలో ఎందుకు ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కడప కొంత బలమైనటువంటి జిల్లా అని చెప్పి అనుకోవాలి, సొంత జిల్లా కాబట్టి. అక్కడ తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేయాలి అనేది తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఆల్రెడీ కడప కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ వైపు కార్పొరేటర్లు వచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు వచ్చేసారు, బలంగా ఉంది. కాకపోతే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి. ఎప్పటి నుంచో పులివెందుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలనేటువంటి ఒక వ్యూహాన్ని రచిస్తున్నారు. chandrababu నాయుడు గారు ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు రీచ్ అవుతారు.
అవును
ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా రీచ్ అవుతారు. ఆయన ఎప్పటి నుంచో పులివెందుల మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి, పులివెందులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలి అనేటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది కడపలో. అక్కడ ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలిచింది.
అవును
పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో రాబోయే రోజుల్లో మళ్ళీ అక్కడ గెలవాలి, లేదంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు పడితే వచ్చేటువంటి ఉప ఎన్నికల్లో పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ యొక్క టార్గెట్. దానికి సంబంధించి అక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా ఆ దిశగా పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది. అధికారంలో ఆల్రెడీ ఉంది, మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఈసారి పులివెందులో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. దానికోసం పునాది వేయటానికి మహానాడుని ఈసారి అక్కడ నిర్వహిస్తున్నారు. 26, 27, 28 తారీఖుల్లో మే ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి కొంచెం ఘనంగా చేయాలి మహానాడు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. అధికారంలో లేనప్పుడు మహానాడు పెద్దగా గొప్పగా జరగదు. అధికారం ఉన్నా లేకపోయినా జరిపిస్తారు, కానీ కొన్ని కొన్ని అడ్డిల్స్ వల్ల ఈ మధ్యకాలంలో కొంచెం మహానాడు కొంచెం బలహీనంగా కనిపించింది. యాక్చువల్గా పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం ఒంగోలులో పెట్టారు. ఒంగోలులో పెట్టినటువంటి మహానాడు తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ పుంజుకుంది.
సో మహానాడులో కీలకమైనటువంటి తీర్మానాలు తీసుకుంటారు, ప్లస్ అనేక అంశాల మీద చర్చిస్తారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, పైగా గతంలో ఎప్పుడు లేనంత బలంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది అసెంబ్లీలో. కాబట్టి ఈ మహానాడును కూడా అంతే స్థాయిలో విజయవంతం చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తారు. ఆ మేరకు వ్యూహాలు కూడా రచిస్తారు. సభ్యత్వం కూడా ఈసారి గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి దాదాపు 1,02,00,000 మంది పైగా సభ్యత్వం తీసుకున్నారు. అది ఇంకా పెరుగుతూనే ఉంది సభ్యత్వాల సంఖ్య కూడా. గతంలో ఎప్పుడు ఇంత స్థాయిలో లేదు, సభ్యత్వాలు 1,02,00,000 దాటిపోయింది. సో కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతుంది. ఇంకొకవైపు chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ఆయన అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఢిల్లీతో లైజనింగ్ చేసుకోవటం, పెట్టుబడిదారులను ఆకర్షించడం, ఒకవైపు ఏమో అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమం, ఈ రెండింటిని నడిపించడానికి ఆయన ప్రయత్నం చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ పైగా అధికారంలోకి వచ్చి అప్పటికి ఇంచుమించుగా సంవత్సరం అవుతుంది. కాబట్టి అది ఖచ్చితంగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు మహానాడుని. ఆ మహానాడులో చేసేటువంటి తీర్మానాలు, ఆ తీర్మానాలతో పాటు కడపలో ప్రత్యేకించి పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ఎలా గెలవాలి అనే దాని మీద ఖచ్చితంగా చర్చిస్తారు. పైగా కడపలో జరుగుతుందంటే గతంలో ఎప్పుడు కడపలో మహానాడు జరగల, కానీ ఈసారి కడపలో నిర్వహిస్తున్నారు. కడపలో నిర్వహించడం అంటే మాటలు కాదు, ఎందుకంటే స్థానికంగా ఉండేటువంటి లీడర్ల యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది దాని సక్సెస్ మీద. మొత్తం వస్తారు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళు, ఎన్ఆర్ఐ, తెలుగుదేశం పార్టీ విభాగం, వీళ్ళందరూ వస్తారు. కానీ ఎక్కడైతే పెడతారో ఆ ప్రాంతంలో ఉండేటువంటి లీడర్ల యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ లీడర్ల యొక్క ప్రాముఖ్యత ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. అందులోనూ పులివెందులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇంకా ప్రాధాన్యత కూడా ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నాయనేది కొన్ని కొన్ని సంఘటనలు మనకి చెప్తున్నాయి. ఏంటి సంఘటనలు? ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వెళ్ళినప్పుడు ఆయన మీద టొమాటోలు వేయటం, అలాగే ఆయన క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏదో రాళ్ళు వేయటం, ఇవన్నీ జరిగాయి.
అవును.
2024 ఎన్నికలకు ముందు కూడా ఈ ప్రచారం పోయినప్పుడు ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు వేయటం ఇవన్నీ జరిగాయి. అంటే వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. దానికి కారణం ఏంటంటే వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు. వివేకానంద రెడ్డి గారు క్షేత్రస్థాయిలో చాలా బలంగా ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారికి అంత మెజారిటీ రావడానికి ఎంపీగా ఉన్నప్పుడు కారణం వివేకానంద రెడ్డి గారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఆయన కడపలో పులివెందుల్లో తిరిగినా తిరగకపోయినా మొత్తం ఇంటింటికి తిరిగి రాజశేఖర రెడ్డి గెలుపు కోసం కృషి చేసింది వివేకానంద రెడ్డి గారు. అందుకే వివేకానంద రెడ్డి గారి గురించి చాలామంది పులివెందుల్లో ఏం చెప్తుంటారంటే, ఆయన ఎవరి వాళ్ళకి ఇంట్లో మనిషిలాగా ఉంటారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేంత ఆయనకి స్వాతంత్ర్యం ఉంది, పరిచయాలు ఉన్నాయి అని చెప్పి అంటుండే. అంటే గ్రౌండ్ లెవెల్లో వివేకానంద రెడ్డి గారికి పరిచయస్తులు ఎక్కువ ఉన్నారు. సో అలాంటి వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయటం, ఎవరు మర్డర్ చేశారు అనేది బయటికి రావటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి టీంకి వ్యతిరేకమైనటువంటి సంఘటనలు, వ్యతిరేకమైనటువంటి అంశాలు. జగన్మోహన్ రెడ్డి గారి టీం ఎవరు ప్రత్యేకించి చెప్పుకోవాలంటే కడప ఎంపీ అవినాష్ రెడ్డి. సో అవినాష్ రెడ్డి మీద వ్యతిరేకత బాగా ఉంది. పైగా అక్కడ దాయాదుల పోరు కూడా కనిపిస్తుంది అంతర్గతంగా వాళ్ళ మధ్య. ఆ దాయాదుల పోరులో YS group, Avinash group, YS Jaganmohan Reddy family group, Avinash Reddy family group, ఇలా అక్కడ ఉంది మొదటి నుంచి కూడా. కానీ ఎప్పుడైతే వైఎస్ ఫ్యామిలీతోటి వీళ్ళు కలిసిపోయారో, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళంతా దగ్గరయ్యారో, అప్పటి నుంచి ఒరిజినల్ వైఎస్ఆర్కి సంబంధించినటువంటి అభిమానులు కానీ ఫాలోయర్స్ కానీ కొంత నొచ్చుకుంటున్నారు అనేది కూడా వినిపిస్తుంది. అంటే క్షేత్రస్థాయిలో ఈ అభిమానం అనేది కొంత మైగ్రేట్ అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు అక్కడ బలహీనపడ్డాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భావన తెలుగుదేశం పార్టీలో ఉంది. దీనికి తగ్గట్టు కుప్పంలో chandrababu గారిని ఓడిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిజ్ఞ చేశారు 2024 ఎన్నికలకు ముందు.
అవును.
దానికి ప్రతిగా పులివెందుల్లో నువ్వు ఎలా గెలుస్తావో చూస్తావని చెప్పేసి అప్పట్లో పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు వీళ్ళందరూ అన్నారు. కాబట్టి ఎప్పటికైనా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, టార్గెట్ అది. ఆ టార్గెట్ పెట్టుకుంది ఒక తెలుగుదేశం పార్టీయే కాదు, ఈవెన్ షర్మిల కూడా. షర్మిల గారు ఏంటి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, కడపలో అవినాష్ రెడ్డి గారిని ఓడించాలి, ఇది ఆమె టార్గెట్. కారణం ఏంటి, వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నారనేది ఆమె చెప్తున్నారు. పైగా వాళ్ళని కాపాడుతున్నాడు అనేటువంటి ఆరోపణ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు చెప్తున్నారు. అందుకే వీళ్ళు కొంగుబట్టి వెళ్ళి ఓట్లు అడిగి న్యాయం చేయండి, ప్రజాక్షేత్రంలోనైనా న్యాయస్థానంలో న్యాయం జరగట్లేదని చెప్పి 2024 ఎన్నికల ముందు వాళ్ళు వెళ్ళి ప్రచారం కూడా చేశారు. సో ఇన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బకొట్టడం అనేది పెద్ద కష్టమేం కాదు. అందుకే chandrababu నాయుడు గారు సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకొని మహానాడుని కడపలో పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ ఏ విధంగా బలపడుతుంది, ఏ విధంగా బలపడాలి అనే దాని మీద వాళ్ళు ఖచ్చితంగా అడుగులు వేస్తారు, అడుగులు వేయకుండా ఉండరు ఖచ్చితంగా. ఎందుకంటే మహానాడుని అక్కడ పెడుతున్నారంటే డెఫినెట్గా 2029 ఎన్నికల నాటికి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడేలా ఓటమి దిశగా వెళ్ళేలాగా ప్రయత్నం చేస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకనంటే లోకేష్ ఆధ్వర్యంలో ఎక్కువ పార్టీ ఇప్పుడు పవర్ పాయింట్, సెకండ్ పవర్ పాయింట్గా నడుస్తుంది.
మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ గెలవాల. ఒక్క 2024 ఎన్నికల్లో లోకేష్ గారు మాత్రం గెలిచారు, అది కూడా అత్యధిక మెజార్టీతో గెలిచారు. అంటే ఏదైనా సాధ్యం చేయగలడు లోకేష్ అనేది పార్టీ క్యాడర్లో బాగా బలంగా ఉంది. ఇప్పుడు మిగతా చోట్ల గెలవడం ఒక ఎత్తు అయితే మంగళగిరిలో గెలవడం అనేది మరొక ఎత్తు. తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు గెలవనటువంటి స్థానంలో ఆయన గెలిచాడు 2024లో.
అవును.
అదొక రికార్డు సృష్టించాడు. ఎందుకంటే అక్కడ సామాజిక వర్గ బలం లేదు. వాస్తవంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు చాలా తక్కువ. మరి సామాజిక వర్గాల పరంగా ఓట్లు వేస్తే లోకేష్ గారికి అసలు డిపాజిట్లు కూడా రాకూడదు కదా. అంటే తెలుగుదేశం పార్టీని సామాజిక వర్గాలకు అతీతంగా ఓటర్లు చూస్తున్నారు అనే దానికి మంగళగిరి రిజల్ట్ ఉదాహరణ కనపడుతుంది. అలాగే పులివెందుల్లో కూడా అదే జరుగుతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేది తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయం. పైగా లోకేష్ దాని మీద అండర్ గ్రౌండ్ షాప్ కింద నీరులాగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది తెలుగు తమ్ముళ్ళు చెప్తున్నారు. ప్లస్ అక్కడ బీటెక్ రవి లాంటి వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్సీ. సో వాళ్ళందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా క్యాడర్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు లోకల్ బాడీలో ఉండేటువంటి లీడర్స్ని కూడా, ద్వితీయ శ్రేణిని కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షిస్తున్నారు. కడప కార్పొరేషన్ కూడా తెలుగుదేశం పార్టీ వైపు, తెలుగుదేశం పార్టీ అండర్లోకి రావడానికి కూడా సిద్ధంగా ఉంది. కడప నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మాధవి రెడ్డి గారు ఉన్నారు. ఆవిడ వాయిస్ చాలా బలంగా వినిపిస్తున్నారు. కడపలో జెండా పాతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పులివెందుల్లో పాతాలి ఇప్పుడు. సో కాబట్టి కడపలో పాతినటువంటి జెండా ఖచ్చితంగా పులివెందుల్లో కూడా లేపాలి అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ లక్ష్యం. దానికి సంబంధించి బహుముఖ వ్యూహాన్ని రచిస్తున్నారు. ఈ బహుముఖ వ్యూహంలో ఖచ్చితంగా chandrababu గారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలరు. దానికి షణ్ముఖ వ్యూహం కూడా తోడైతే ఇంకా పులివెందుల్లో అప్రతిహతంగా జెండాలు ఎగరవేయచ్చు. కారణం ఏంటంటే షణ్ముఖ వ్యూహం అంటే ఎవరిది? పవన్ కళ్యాణ్ గారిది. సో పవన్ కళ్యాణ్ గారు అలాగే chandrababu గారు వీళ్ళందరూ కలిసి ఖచ్చితంగా పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి రాబోయేటువంటి ఎలక్షన్ నాటికి, లేదంటే మధ్యలో ఉప ఎన్నికలు వస్తే సిద్ధంగా ఉన్నారు.
గెలవబోతుంది.
ఖచ్చితంగా ప్రజలు కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది కూడా అక్కడ ఉండేటువంటి ప్రజల్లో వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఎన్నికల ముందు భారతిరెడ్డి వెళ్ళినా అక్కడ ఓటర్లు వ్యతిరేకించారు. ఏం చెప్పాడు? పెన్షన్ రాలేదంటే రకరకాల సమస్యలు చెప్పి జగన్కి మీరన్నా చెప్పండి అని చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు చూపించి మా భూముల మీద మీ ఆయన బొమ్మలేందమ్మా అని మీరన్నా చెప్పండి తీసేయమని చెప్పి ఆమె దగ్గరే వేడుకున్నారు. అంటే వ్యతిరేకత ఉంది, అంత వ్యతిరేకత ఉంది. కాబట్టి ఇది సరైన సమయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తుంది, chandrababu గారు భావిస్తున్నారు. మరి మహానాడు తర్వాత ఒక కొత్త పరిణామాన్ని మనం పులివెందుల్లో చూడొచ్చు.
Thank you sir.
Thank you.